Maharashtra లో ఔరంగజేబు సమాధిని తొలగించాలి, ఇది అక్కడ రాజుకున్న రగడ. దానికి సంబంధించి మరో వర్గంతో గొడవ కూడా జరిగింది. Maharashtra లో ఔరంగజేబు సమాధిని తొలగించాలని జరుగుతున్న ఆందోళన నేపథ్యంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో నాగ్పూర్లో ఉద్రిక్తతకు దారితీసింది. నాగ్పూర్లో హింసాకాండ తర్వాత కర్ఫ్యూ విధించారు. నాగ్పూర్లోని 10 పోలీస్ స్టేషన్ల పరిధిలో కర్ఫ్యూ అమల్లోకి వచ్చింది. తదుపరి ఉత్తర్వులు వచ్చేదాకా కర్ఫ్యూ కొనసాగుతుందని పోలీసులు ప్రకటించారు. ఇరు వర్గాల మధ్య నిన్న రాత్రి ఘర్షణతో పాటు పరస్పరం రాళ్ల దాడి జరిగింది. పారామిలిటరీ బలగాలు రంగంలోకి దిగాయి. దీంతో నాగ్పూర్ అదుపు తప్పిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే అల్లర్లకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని Maharashtra సీఎం ఫడ్నవీస్ హెచ్చరించారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధిని కూల్చేయాలంటూ బజరంగ్ దళ్, విహెచ్పి చేసిన డిమాండ్లతో మొదలైన ఉద్రిక్తతలు చివరకు అల్లర్లకు దారితీశాయి. ఇందుకు సెంట్రల్ నాగ్పూర్ ప్రాంతం వేదికైంది. నిన్న ఒక వర్గం ఆందోళనకు దిగడంతో అల్లర్లు చెలరేగాయి. పోలీసులు రంగంలోకి దిగి అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేయడంతో వారిపైన రాళ్లు రువ్వారు. దీంతో జరిగిన ఘర్షణల్లో 20 మంది గాయపడ్డారు. 15 మందిని అరెస్ట్ చేశారు. కూంబింగ్ ఆపరేషన్లో deputy police commissioner Niketan Kadam తీవ్రంగా గాయపడ్డారు. అయితే వదంతులను నమ్మొద్దని, ప్రశాంతంగా ఉండాలని సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రజల్ని కోరారు. నాగ్పూర్ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ ఘటనపై పోస్ట్ చేశారు. చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ప్రజలు శాంతంగా ఉండాలని గడ్కరీ కోరారు.